VKR TV, vkrvoice ఇదేనిజం. మళ్ళొక్క మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన, అది ట్రెండింగ్లో ఉన్నటువంటి ముచ్చట. అది జానీ మాస్టర్ జైలుకు 14 రోజుల రిమాండ్. ఇది ముచ్చట మనది. ఇది వాస్తవానికి ముచ్చట ఏంటంటే చాలా బాధేస్తుంది, అదేవిధంగా కోపం కూడా వస్తుంది. ఎందుకోసం అంటే నిజంగా కొంతమంది మహిళామణులు మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తుంటే వాళ్ళ మీద జాలేస్తుంది, వాళ్ళకు ఏ నాలెడ్జ్ లేదని అనిపిస్తుంది, అదేవిధంగా ఒక్కోసారి కోపం వస్తుంది. ఇది వాస్తవానికి రాజకీయ కుట్ర తప్ప వేరే కాదు అనేటటువంటిది నాకు అనిపిస్తున్నటువంటి మాట. వాస్తవానికి నిజంగా జానీ మాస్టర్కు ఎవరు బ్యాక్గ్రౌండ్ లేరు అనేటటువంటిది ఒక అంశం అయితే, ఇంకో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఒక పాట చేయడము, ఆయన గెలవడము, అదేవిధంగా డిప్యూటీ సీఎం కావడము, ఇవన్నీ కూడా ఒక అంశంగా భావించవచ్చు మనం. అంటే గతంలో మనము ఆల్రెడీ ఒక 15 సంవత్సరాల క్రితం మనం తీసుకుంటా ఉంటే, ఎందుకోసం అంటే నాకు తెలుసు కాబట్టి నేను చెప్తా ఉన్నా, వాస్తవానికి నాకు క్షుణ్ణంగా తెలుసు. 15 సంవత్సరాల క్రితము మాట ముచ్చట తీసుకుంటే ఇంకా 15 కావచ్చు, 16, 18 కూడా అవ్వచ్చు అది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగను వీళ్ళంతా ఒక కుట్రపూరితమైనటువంటి అంటే కుట్ర చేసి ఆయనకు ఆల్రెడీ పరిటాల రవితోని తీసుకెళ్ళి గుండు కొట్టియడము ఇదంతా కూడా కాస్త ఒక అంశం. అది రాజకీయంగా జరిగినటువంటి ఒక అంశం. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఆయన మీద. అక్కడి నుంచి అది చిలికి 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 గాలివానలాగా వచ్చి అది ఎక్కడికి దారి తీసిందంటే, పిఆర్పి చిరంజీవి గారు పెట్టినప్పుడు పిఆర్పిని పూర్తి ఆర్గనైజేషను ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మాట నేను ఆల్రెడీ కళ్ళతో చూసిన, నేను కూడా దాంట్లో భాగస్వామ్యమైన, అంటే కల్చర్కు సంబంధించినటువంటి ఫోక్ ఆర్ట్కు సంబంధించినటువంటిది తిరుపతిలో ఇనాగ్రేషన్కు ఫోక్ ఆర్ట్ అంటే ఈ ఫోక్స్ సంబంధించినటువంటి ఆర్టిస్టులందరినీ కూడా ఒక 200 మందిని తీసుకెళ్ళడం జరిగింది. చాలామందికి తెలుసు ఆ విషయం కూడా. పవన్ కళ్యాణ్ గారు నన్ను దగ్గర తీసి ఆల్రెడీ ఆ బాధ్యత అప్పచెప్పినటువంటి సందర్భము అదంతా కూడా చాలామందికి తెలుసు, కొంతమందికి, చాలామందికి అంటే కొంతమందికి తెలుసు.
అక్కడ జరిగింది ఏంటంటే పిఆర్పి నాశనం కావటానికి కారణం చిరంజీవి గారి బామ్మర్ది అల్లు అరవింద్ గారు. అది స్పష్టంగా అందరికీ తెలుసు, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ తర్వాత పిఆర్పిని విలీనం చేయడం అదంతా రెండో అంశం, అది పెద్దగా పోవద్దు మళ్ళీ, ఎందుకంటే జానీ మాస్టర్ కోసం కదా మాట్లాడుతున్నది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చేసినటువంటి ఏదైతే పిఆర్పినికి నాశనానికి దారితీసినటువంటి ఆ సిచ్యువేషన్ అంతా చూసి కొంతకాలం చిరంజీవి గారికి దూరం ఉండడం కూడా జరిగినటువంటి అంశం మనం ఆల్రెడీ చూసాము, విన్నాము, నాకు కూడా తెలుసు ఆ విషయం. ఆ తర్వాత ఆయన ఇది కాదు, ఎవరి మీదనో ఏదో మీద నేను డిపెండ్ అయ్యి చేస్తే ఇది రాజకీయంగా నేను ఎదగలేను, రాలేను అనే ఉద్దేశంతో ఆయన జనసేన అనేటటువంటి పార్టీ పెట్టుకొని ఆయన నిరంతరంగా ఒక 10 ఏళ్ళు కష్టపడి ప్రజల మన్నల్ని పొంది, అంతకుముందు ఆల్రెడీ ఆయన ఒక 2 సార్లను ఒక్కసారి ఓటమి పాలైనా అది పట్టు విడవకుండా నిరంతరంగా, అంటే జనరల్గా నేను చెప్తున్నా, గెలవాలన్న లక్ష్యం ఉన్నటువంటి వాడు పోరాటం నుంచి తప్పుకోడు, పోరాటంలో ఉన్నటువంటి వాడు ఎప్పటికీ ఓడిపోడు. అంటే నిరంతరమైనటువంటి పోరాటం చేస్తే డెఫినెట్గా గెలుపు అనేటటువంటి సాధ్యమయ్యేటటువంటి పని అని ఆయన నిరూపించుకున్నాడు. అది తెలంగాణ ఉద్యమము అట్లనే జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిది కూడా ఆయన చేసినటువంటి పోరాటం కూడా అట్లనే సక్సెస్ అయ్యి ఇలా డిప్యూటీ సీఎం ఒక మంచి హోదాకు రావడం జరిగింది. ఇదంతా జరిగినటువంటి అంశం. అయితే ఈ అంశంలో ఆల్రెడీ ప్రతిపక్షం ఉన్నటువంటి జగన్ గారి ప్రమేయం కూడా ఖచ్చితంగా ఉన్నది ఈ జానీ మాస్టర్ కేసులో. ఎందుకంటే ఆయనతో పాటు ఆయనకు సపోర్ట్ చేసినటువంటి అక్కడనేమో పిఆర్పిని అల్లు అరవింద్ గారు ఆల్రెడీ ఖతం చేస్తే, ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఆల్రెడీ ఖతం చేస్తున్నారు. ఎందుకంటే అల్లు అర్జున్ అంటే నాకు చాలా మంచి ఒపీనియన్ ఉండే వాస్తవానికి. అల్లు అర్జున్ ఒక డైనమిక్ హీరో, అద్భుతంగా డాన్స్ కానీ, యాక్టింగ్ కానీ, ఫైట్ కానీ ఏదైనా సరే చాలా చిత్తశుద్ధితో చేస్తాడు అనేటటువంటిది టాకు. నేను విన్నటువంటి మాటలు, మా ఫ్రెండ్స్ కూడా చూసి విన్నటువంటి మాటలు, అనేక మంది చెప్పినటువంటి మాటలు, నేను కూడా ఆల్రెడీ అబ్జర్వ్ చేస్తున్నటువంటి క్రమం చూస్తుంటే అల్లు అర్జున్ చాలా అద్భుతమైన ఆర్టిస్టు అనేటటువంటిది ఉండే. ఆ ఒపీనియన్ అంతా పోయింది. ఎందుకంటే ఇదంతా ఒక డ్రామా క్రియేట్ చేసి ఆయన ఈ సృష్టి అనేటటువంటి అమ్మాయిని పిలుచుకొని నేను ఖచ్చితంగా నీకు అవకాశం ఇస్తా డాన్స్ అని చెప్పేసి ఆయన ఒక ప్రామిస్ చేయడము, ఇదంతా చూస్తుంటే ఆయన చేస్తున్నటువంటి డ్రామానే అని అనుకోవచ్చు వాస్తవానికి. ఇక్కడ వాస్తవానికి జానీ మాస్టర్ మీద బురద జల్లినరా, లేకుంటే ఆయన ఇరికిచ్చేసి ఆయనను ఎటు కాకుండా చేద్దాం, ఎందుకంటే పాన్ ఇండియా డాన్స్ మాస్టర్గా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తిగా ఆ ఓర్వలేఖన లేదా పవన్ కళ్యాణ్ మీద ఉన్నటువంటి అక్కసు తీర్చుకోవడానికి కోసం జానీ మాస్టర్ మీద రుద్దడం జరిగిందా అనేటటువంటిది జరుగుతున్నటువంటి ఒక పరిణామం. అయితే అక్కడ జరిగింది ఏంటంటే, ఆయనకు పాట చేయడం, సపోర్ట్ చేయడం, పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడం, ఇదంతా ఇది ఎట్లా తీసుకొచ్చేసి ఎట్లా ఇరికిస్తే బాగుంటుంది అనేటటువంటిది కాన్సెప్ట్తోని కొంతమంది సినీ ప్రముఖులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఇద్దరు కూడా ఆడినటువంటి డ్రామాలో ఇక్కడ జానీ మాస్టర్ బలైపోయిండు. ఇలా 14 రోజులు రిమాండ్కు పోయిండు, అంటే జైలుకు పోవడం జరిగింది. మరి నిజంగా ఆయన మీద ఉన్నటువంటి అభియోగం ఏదైతే ఉందో, రేప్ కేసు ఉందో, ఆయన చేసినటువంటి ఇది నిజమా అనేటటువంటిది ఇంకా నిర్ధారణ కాలేదు, ఇంకా క్వశ్చన్ మార్కే. వాళ్ళ భార్య కూడా నా భర్త చాలా మంచివాడు, ఆయన మీద అనవసరంగా బురద జల్లినరు, అనవసరంగా ఆయనను ఇరికిచ్చిండ్రు, ఇది రాజకీయ డ్రామా అని చెప్పేసి వాళ్ళ భార్య చెప్పడం జరుగుతుంది. ఇంకా అనేక మంది చెప్పడం జరుగుతూ ఉన్నది. పోనీ నిజంగా ఆయన మీద ఆ ఆరోపణ ఏదైతే ఉందో అది తేటతెల్లమైందా? ఇంకా కాలేదు. జడ్జి గారు ఏం చేసిండ్రంటే ఆయనకు ఉన్నటువంటి పరిస్థితులలో అంటే పూర్తిగా సమాచారం లేదన్న ఉద్దేశంతోనే ఒక 14 రోజులు రిమాండ్కు పంపించిండ్రు. ఇక మరి అదే తప్ప, జైలుకు తప్ప ఇంకా వేరే మార్గాలు లేవు. ఆ తర్వాత మళ్ళీ కోర్టుకు తీసుకురావడము, ఆ తర్వాత అంటే ఒక నెల, 2 నెలలు, 2 నెలలు, 3 నెలలు అట్లా డ్రామా క్రియేట్ చేసేసి ఆయనను ఒక జైల్లో పెట్టి ఆయనకు అవకాశాలు రాకుండా చేసి బ్లేమ్ చేసి ఆయన మానసికంగా శారీరకంగా దెబ్బతినటానికి చేస్తున్నటువంటి కుట్రగా మనం అనుకోవచ్చు. మరి గతంలో ఈ సినీ ప్రముఖులకు చెప్తా ఉన్నా, సిగ్గు శరం లేనటువంటి సినీ ప్రముఖులు మరి గతంలో ఎవరైతే రకుల్ ప్రీతి సింగ్ మీద ఉన్నటువంటి అభియోగం, కేటీఆర్ మీద ఉన్నటువంటి అభియోగం మీద మరి ఎందుకు పట్టించుకోలేదు మీరు? మరి మీరే ఉసగొల్పినరా, మీరేమన్నా చేసిండ్రా అనేటటువంటిది క్వశ్చన్ మార్క్ వస్తుంది కదా. ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు, నేననే మాట కాదు, ప్రజలు అనుకుంటున్నటువంటి మాట. కేటీఆర్కు రకుల్ ప్రీతి సింగ్ ఆమె కూడా ఆల్రెడీ ఈ మధ్య కాలంలో నేను ఒకటి ట్రోలింగ్ స్టేట్మెంట్ కూడా చూడడం జరిగింది. ఆమె ఆల్రెడీ నన్ను, నా జీవితాన్ని సర్వనాశనం చేసిండు కేటీఆర్ అని చెప్పేసి కూడా ఆమె ఆల్రెడీ ట్వీట్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే మరి ఒక రాజకీయ నాయకుణ్ణి మీరు ఏమనలేకపోయినరు, ఆయన ఇప్పటి వరకు జైలుకు పంపలేకపోయినరు, ఆయన మీద అభియోగం మోపలేకపోయినరు, ఒక్కడు కూడా ఒక మాట కూడా అనలేకపోయారు. మరి ఆ అమ్మాయి అమ్మాయి కాదా, స్త్రీ కాదా? నేను మహిళా మనులకు అడుగుతా ఉన్నా నేను, ఆ అమ్మాయి అమ్మాయి కాదా?
అంటే రకుల్ ప్రీతి సింగ్ అమ్మాయి కాదు, మీ కో ఆర్టిస్ట్ కాదు. మరి మహిళామణులు, మహిళా హీరోయిన్లు కొంతమంది ఆర్టిస్టులు మాట్లాడుతూ ఉన్నారే, మరి రకుల్ ప్రీతి సింగ్ కోసం ఎందుకు మాట్లాడట్లేదు? ఆయనకు తీరని అన్యాయం చేసి ఆయనను వాడుకొని ఆగమాగం చేసినటువంటి కేటీఆర్ని ఎందుకు దూషించట్లేదు మీరు? గతంలో ఎందుకంటే లాస్ట్ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది మీద, అంటే ఒక బాల్క సుమన్ లాంటి వాళ్ళ మీద, చాలామంది మీద ఈ అమ్మాయిల కేసులలో అభియోగం వచ్చినటువంటి మాట వాస్తవం. అది ఆల్రెడీ అన్ని రకాలుగా పత్రికలలో కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ట్రోల్ అయినటువంటి సందర్భాలు మనం చూసినాం. దానికోసం మళ్ళీ వీళ్ళు మాట్లాడరు, మాలాంటి వాళ్ళని మాట్లాడాలి, మహిళామణులు మాట్లాడరు. అంటే ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో సృష్టి అనేటటువంటి అమ్మాయి 10 సంవత్సరాల నుంచి జానీ మాస్టర్ దగ్గర ఉంటూ ఆయన దగ్గర నేర్చుకొని ఆయన పేరు వాడుకొని ఆయన వల్ల అవకాశాల్ని అందిపుచ్చుకొని ఇప్పుడు కొంచెం నేర్చుకొని కొంచెం పాపులారిటీ వచ్చి ఒక సినిమాలు 2-3 సినిమాలు వచ్చేసి హీరోయిన్గా కూడా ఆమెకు అవకాశాలు రాగానే మనిషి యొక్క మైండ్ సెట్ మారుతుందా? మరి ఎందుకు ఆయనకు లొంగిపోయినావు? సరే, ఆయన తప్పే చేసిండు అనుకుందాం. మరి 10 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నావు? మరి ఇప్పుడే ఎందుకు వచ్చింది అది? 10 ఏళ్ళ నుంచి ఎందుకు తప్పు, ఎందుకు నువ్వు ఆల్రెడీ నోరు మూసుకొని ఉన్నావు? నన్ను బెదిరించిండు, బెదిరి ఇప్పుడు మరి ఇప్పుడు కూడా మొన్న బెదిరియొచ్చు కదా మరి నిన్ను. మరి బెదిరించిండని చెప్పి నీకు బెదిరింపులు వస్తూనే ఉన్నా. మరి ఆయన ఆల్రెడీ ఒక డిప్యూటీ సీఎంతో ఉన్నాడు కదా, మరి నీకు ఇంకా ఇప్పుడు ఎక్కువ బెదిరింపులు వస్తాయి కదా. అంటే వాడుకున్నంత వాడుకొని ఇప్పుడు లేడీస్కి కూడా ఈ మహిళా మనులకు కూడా మనము వాడుకున్నంత వాడుకోవాలా. ఒకవేళ నచ్చకపోతే అభియోగం అని చెప్తారు, లేకుంటే తను ఏదైనా కొంచెం గొప్పగా ఆవిష్కరించబడంగానే ఆల్రెడీ ఆయన మీద ఒక అభియోగం ఎత్తాల. ఇలాంటి సిచ్యువేషను ఇవాళ ఇక అన్నీ మాకే నడుస్తున్నాయి. ఇక మహిళ అంటేనే ఇక అన్ని రకాలుగా టక్కన కేసు పెట్టేస్తారు, వాడిని పని చేస్తారు అనేటటువంటిది. మరి అనేక రేపులు, అనేకమైనటువంటి మర్డర్లు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, భారతదేశం వ్యాప్తంగా అనేక మర్డర్లు జరుగుతూ ఉన్నాయి. మొన్నటిదాకా ఒక డాక్టర్ను కోల్కతాలో ఘోరమైనటువంటి రేప్ చేస్తే ఈ మహిళామణులు మాట్లాడి మాట్లాడి మూసుకున్నారు. ఏమైంది? ఆడు పోయి జైల్లో కూర్చున్నాడు. అంటే అసలు ఒక దీనికి సంబంధించినటువంటి ఒక చట్టం తీసుకొస్తే భయభ్రాంతులకు గురవుతారు. అటు రాజకీయ నాయకులు కావచ్చు, అటు అది సినిమా వాళ్ళు కావచ్చు, అటు స్పోర్ట్స్లో ఉన్నటువంటి వాళ్ళు, స్పోర్ట్స్లో కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవన్నీ కనిపించట్లేదా? మరి బయటికి రావట్లేదు. ఒకటి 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 ఎప్పుడో ఒకటి రావడం. మరి దాన్ని వచ్చినప్పుడు ఒక చట్టం తీసుకొచ్చి రాజకీయ నాయకులు చేయొచ్చు కదా. రాజకీయ నాయకుడు కావచ్చు, అటు సినిమా వాడు కావచ్చు, అటు ఏది స్పోర్ట్స్ అండ్ గేమ్స్కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కావచ్చు, ఏదైనా తప్పు తప్పే కదా. మహిళల మీద మరి అలాంటి ఘోరమైనటువంటి రేపులు, మర్డర్లు ఇవన్నీ కూడా అత్యాచారాలు అనేటటువంటిది అది మంచిది కాదు కదా. అది ఎందుకు నేర్పుతూ ఉన్నారు? మరి రాజకీయ నాయకులేమో ఒక న్యాయము, సినిమా వాళ్లకు పెద్దోడైతే ఒక న్యాయము, మరి స్పోర్ట్స్కు సంబంధించినటువంటి పెద్దోడైతే ఒక న్యాయము. ఇదంతా ఏంది? ఎంతోమంది మీద అభియోగం వస్తూ ఉన్నది. గతంలో దేవేందర్ గౌడ్ కొడుకు కూడా ప్రత్యూషను ఆల్రెడీ వాళ్ళ మిత్రులతో, వాళ్ళ ఫ్రెండ్స్తో పోయి రేపు చేసి చంపేసిండు అనేటటువంటిది అభియోగం కూడా మనం విన్నటువంటి సందర్భం. మరి ఆయన ఎక్కడ ఉన్నాడు? బయట ఉన్నాడు కదా. మరి అంటే ఇట్లా మగవాళ్ళ మీద అభియోగాలు ఎత్తుకుంటా, ఇక ఆమె ఒక ఆమె మొన్న ఆల్రెడీ అంటే ఒక హీరోయిన్, ఆమె కూడా మాట్లాడుతూ ఉన్నది, నాకు కూడా మంచి పరిచయమే కానీ ఆమె కూడా మాట్లాడుతూ ఉన్నది. ఏమంటే మగవాళ్ళు వాళ్ళు ఇష్టం ఉన్నట్లు ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, జానీ మాస్టర్ని వెనకేసుకొని వస్తూ ఉన్నారు అనేది. వెనకేసుకొని వచ్చడము ముందేసుకొని వచ్చడం కాదు అక్కడ విషయం. దాన్ని రాజకీయం చేసి ఆయనకు వచ్చేటటువంటి మంచి అవకాశాలు రాకుండా చేసి ఆయనను అనవసరంగా బ్లేమ్ చేయడం. పోని పూర్తి ఆధారాలుండి ఇవాళ ఆయనకు యావజ్జీవ కారాగార శిక్ష పడలేదు కదా. మరి ఒకవేళ జానీ మాస్టర్కు యావజ్జీవ కారాగార శిక్ష పడితే కేటీఆర్కు వాడాలా, బాల్క సుమన్కు వాడాలా, ఇంకా చాలామంది స్పోర్ట్స్ క్రికెట్ ప్లేయర్లకు వాడాలా, కొంతమంది చేసినటువంటి వాళ్ళది ఉంది. తర్వాత ఎంతోమంది సినీ ప్రముఖులు కూడా ఉన్నారు దాంట్లో. ఇంకా ఈ మధ్య కాలంలో ఒక ట్రోలింగ్ కూడా అయింది. మన డైరెక్టరు శ్రీనివాస్ గారు చేసినటువంటి దాని మీద కూడా ట్రోలింగ్ అయింది, ఆయన మీద కూడా అభియోగం వచ్చింది. మరి అదేటి పోయింది? అంటే మనది మంగళవారం మంది సోమవారం అంటే దారుణంగా తయారైపోయారు. అంటే ఎవరికైతే ఎవరికి నోరున్నది కదా అని చెప్పేసి ఇష్టం ఉన్నట్లు మాట్లాడుకుంటా ఇవాళ అనవసరంగా జానీ మాస్టర్ను బలి చేసి, ఆ అమ్మాయి ఉన్నది, ఆ అమ్మాయికి నిజంగా చెప్పండి హీరోయిన్ కళ ఉన్నదా? అవి ఏదో ఒకరు ఇంత డాన్స్ మాస్టర్ కాబట్టి ఆమెకి ఏమన్నా అవకాశం ఇచ్చుంటారు, రెండు రకాలుగా పనికి వస్తుంది అంతే తప్ప ఆమె పెద్దగా హీరోయిన్గా ఫీల్ అయిపోయి నేను పెద్ద డాన్స్ మాస్టర్ను ఒక పాట చేసింది, అది జెర్రీ జెర్రీ అనేది పాట, అది ఈయననే ఇప్పించుంటాడు లేదా ఏదో ఒకటి ఉంటుంది జరుగుతుంది, కానీ ఆ జెర్రీ జెర్రీ అనే పాట చేసిండు. చేసిన దానికి ఓ అమ్మో ఇక ఆమె అసలు ఆగట్లేదని దాని అర్థమవుతుంది క్లియర్గా.
నేను తప్పు పట్టట్లేదు. కానీ ఒక గురువును ఆయన అన్ని రకాలుగా సపోర్ట్ చేసి తీసుకొచ్చాడు నేను అక్కడికి, అది ఉండాల. లేకపోతే ఆయన దగ్గరికి ఎందుకు ఆయన మంచుల దగ్గర ఆయన చెడ్డోడు, ఆయన దుర్మార్గుడు, ఆయన రేపిస్టు, ఆయనకు ఆయన ఆల్రెడీ హుమనైజర్ అనుకుందాం. అనుకుంటే మరి నువ్వెందుకమ్మా అక్కడ ఆల్రెడీ ఆయనతో జర్నీ చేసినావు 10 సంవత్సరాలు, ఆయన అన్ని రకాలుగా వాడుకున్నావు. వాడుకొని జర్నీ చేసి ఇవాళ ఆయన మీద అభియోగం ఎత్తి ఇవాళ ఆయనను జైలుకి పంపిస్తే నీకు వచ్చే లాభం ఒక అంటే గురువుల మీద, ఒక గురువు అనేటటువంటి వాని మీద ఏమాత్రం ప్రేమ లేదు. స్వార్థపూరితమైనటువంటి జీవితాలతో బతుకుతున్నటువంటి అటు ఆడోళ్ళు కావచ్చు, ఇటు మొగోళ్ళు కావచ్చు, స్వార్థపూరితమైనటువంటి జీవితాలతో బతుకుతా ఉన్నారు. అప్పటికి నేను బతకాలా, అప్పటికి నేను బాగుండాలా, వాడిని డ్యామేజ్ చేయాలా, వాడిని ఖతం చేసేసేయాలా, నేను బతకాలా, నేను మంచిగా ఉండాలా. మా దాంట్లో కూడా జరుగుతుంది. సంగీత దర్శకుడిగా నేను చెప్తా ఉన్నా, మా దాంట్లో కూడా జరుగుతూ ఉన్నది. వాడు కొన్ని మంచి పాటలు వచ్చి వాడు మంచిగా ఎదుగుతున్నాడు, వాడికి మంచి పాటలు వస్తున్నాయంటే వాడిని ఎట్లా ఖతం చేయాలా, వాడు ఎవడు నాకు తెలిసి నేను అనుభవించింది చెప్తా ఉన్నా. నాకు కొంతమంది అడుగుతా ఉన్నారు, నీకు కీబోర్డ్ ప్లేయర్ ఎవరు వాయిస్తారు? పేరు చెప్పగానే ఇమీడియట్లీ అక్కడికి పోయి పాటలు చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నాకు వాయించేటటువంటి కీబోర్డ్ ప్లేయర్ దగ్గరికి పోయి చాలా పాటలు చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ఏమనాలా మరి? అంటే ఒక మనిషిని ఖతం చేయాలా, ఏదో ఒక రకంగా అభియోగం ఎత్తాలా, వాళ్ళ మీద ఒక నిందెయ్యాలా, నిందేసి వాళ్ళని ఖతం చేయాలనేటటువంటి కాన్సెప్ట్తో ఈ మానవ సమాజం ఇయ్యాల. అందుకే చైనా లాంటి ప్రదేశంలో వాళ్ళు చేసినటువంటి దానికి శిక్ష పడ్డది కదా. చైనా లాంటి దేశంలో ఏం జరిగింది? 20 లక్షల మంది మొన్న అతులాకుతలమైనరు. 20 లక్షల మంది అతులాకుతలమైనరు మొన్న. గాల్లో లేచిపోవడం, మోటార్ బైకులు, కార్లు కూడా గాల్లో లేచే పరిస్థితి. మొన్న విజయవాడలో ఏం జరిగింది? ఎంతమంది చనిపోయారు? ఎన్ని ఇండ్లు కొట్టకపోయినాయి? ఎన్ని వెహికల్ కొట్టకపోయినాయి? ఎంత ఆస్తి నష్టం జరిగింది? ఎంత పంట నష్టం జరిగింది? అంటే మొన్న ఖమ్మంలో, తెలంగాణలో ఖమ్మం భద్రాచలం ప్రాంతంలో ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఎంత మానవ నష్టం జరిగింది, ఎంత పశువుల నష్టం జరిగింది, ఎంత ఇండ్ల నష్టం జరిగింది. ఇదంతా కూడా ఇలాంటి వాళ్ళు చేయబట్టి, గురాత్మం లేనటువంటి వాళ్ళు, ఎథిక్స్ లేనటువంటి వాళ్ళు, గౌరవం లేనటువంటి వాళ్ళు, తన అవసరాలను తీర్చుకోవాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు, దొంగలు, లంగలు, లుచ్చలు, దుర్మార్గులు, వీళ్ళంతా ఇలా సమాజాన్ని అతలాకుతలం చేసి, మంచివాడిని చెడ్డవాడినిగా చేసి, చెడ్డవాడిని మంచివాడినిగా చేసి రాజకీయము బాగా నేర్చుకున్నారు. ఈ రెండు రాష్ట్రాలు ఎప్పుడైతే విడిపోయినాయో, విడిపోయినప్పటి నుంచి అటు సినిమా ఫీల్డ్ రాజకీయం చేస్తూ ఉన్నది, ఇండస్ట్రీ అంతా రాజకీయం చేస్తూ ఉన్నది, హీరోల కడికెళ్ళి రాజకీయం చేస్తూ ఉన్నారు, దర్శకుల కడికెళ్ళి రాజకీయం చేస్తున్నారు, ప్రొడ్యూసర్ల కడికెళ్ళి రాజకీయం చేస్తున్నారు, హీరోయిన్ల కడికెళ్ళి కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. అంటే ఇంత దారుణంగా తయారవుతా ఉన్నది ఈ సమాజం. మరి ఈ సమాజం ఎటు పోతుంది? ఈ సమాజం ఎటువైపు దారితీస్తుంది? ఇలా మంచి సినిమాలు చేసుకోర్రా భయ్ అంటే రకరకాలుగా ఇప్పటి నుంచి లేదు అది, ఇప్పటి నుంచి ఉందా ఇవన్నీ? నిజంగా 50 ఇప్పుడు సినిమా ఎప్పుడైతే పుట్టిందో బ్లాక్ అండ్ వైట్ నుంచి ఇవన్నీ కథలు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చింది లేదు, బయటికి రాలేదు. వాళ్ళ అవకాశాల కోసం వాళ్ళు ఎప్పుడంటే వాళ్ళకి అవకాశాలు ఎప్పుడైతే సన్నగిల్లుతాయో, ఎప్పుడైతే అవకాశాలు పోతాయో, ఎప్పుడైతే వాళ్ళకున్నటువంటి గురువు దూరం చేస్తాడో, వీళ్ళు ఎక్స్ట్రా చేస్తే దూరం చేసే ప్రయత్నం చేస్తారు, దూరం చేసే ప్రయత్నం చేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి. మరి 10 ఏళ్ళ నుంచి లేనటువంటి ఇవన్నీ ముచ్చట్లు ఇవాళ ఎందుకు వస్తున్నాయి అనేటటువంటిది నా ప్రశ్న. ఇలా ఇప్పుడు రాజకీయ నాయకులు జైల్లోకి పోయి వస్తే ముఖ్యమంత్రులు అవుతారంటారు, మంత్రులు అవుతారంటారు, రాజకీయంగా ఎదుగుతుంటారు అని అదొకటి ఉంది. కానీ సినిమా వాడికి వాస్తవానికి హ్యూమనైజర్ అనేటటువంటిది ఎప్పుడైతే ఒక బ్రాండ్ పడుతుందో రావటానికి కొంచెం సంకోచిస్తారు, రావటానికి ఇబ్బంది అవుతుంది చాలామంది. ఎందుకంటే డాన్స్ కొరియోగ్రాఫర్ అంటే, ఒక డాన్స్ మాస్టర్ అంటే ఖచ్చితంగా అటు మహిళలు ఉండాలా, ఇటు పురుషులు ఉండాలి, ఇద్దరు ఉండాలి. ఆ ఇద్దరి కలయికనే ఒక గ్రూపు. అది చాలామంది నేను వీడియోలు విన్నాను, జానీ మాస్టర్ చాలా మంచోడు అని చెప్పేసి చెప్పినటువంటి అనేక మంది మాస్టర్లు కూడా చెప్పారు. డాన్స్ మాస్టర్లు ఇలా మంచి ట్రెండింగ్లో ఉన్న మాస్టర్లు కూడా చెప్పారు. ఇది ఎట్లా జరిగిందో మాకు అర్థం కావట్లేదు అనేది కూడా చెప్పుకొచ్చారు. ఇంతమంది మాటలు పక్కకు పెట్టి మంచి అనేది ఒకటి. ఇప్పుడు జానీ మాస్టర్ అనేక మందికి సహకారం చేస్తాడు, లైఫ్ ఇన్సూరెన్స్ చేసిండు, చరణ్ గారితోని ఏది రామ్ చరణ్తోని ఆల్రెడీ మాట్లాడి మంచి అందరికీ ఎంతోమందికి లైఫ్ ఇన్సూరెన్స్ చేయించిండు, ఒక రూపాయి ఖర్చు లేకుండా అని చెప్పేసి చెప్పినటువంటి ఒక మాస్టర్ ఉంది.
అనేక మంది మాస్టర్లతో నేను విన్నా, ఎన్నో వీడియోలు నేను చూసి మాట్లాడుతా ఉన్నా వాస్తవానికి. సరే, ఫర్దర్ నిజంగా ఆయన దోషి అని వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఒక వీడియోలో లేకుంటే మెసేజ్లు అంటున్నారు. ఒక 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 అమ్మాయి, ఒక హీరోయిన్ అంటుంది, మెసేజ్లో నాకు కూడా వచ్చినాయి, నేను అన్నీ చూసిన, I love you, I miss you, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నన్ను పెళ్లి చేసుకో, అది ఏదేదో పెట్టాడు అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్యలో ఉండేటటువంటి బాండింగు అట్లా తీసుకుపోతుంది, బ్లాక్మెయిల్ చేస్తుంది అని అనుకోలేడు కదా ఆయన. వాస్తవానికి తప్పు చేసిండొచ్చు, కాదంటలేను నేను. ఎందుకంటే తప్పు చేయనటువంటి వాళ్ళని నాకు ఒక్కళ్ళని చూపెట్టండి. ఎవరన్నా నిజంగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు నిజంగా అమ్మ అయ్యకు పుడితే నేను తప్పు చేయలేదని గల్లెగిరేసుకొని ముందుకు రండి చూస్తా. మానవుడు అనేటోడే తప్పు చేస్తూ ఉంటాడు. హద్దు అదుపు లేని మానవ జీవితం. వాడు తప్పు చేయకుండా ఉంటే సినిమా ఇండస్ట్రీలో ఎందుకు ఉంటాడు? యోగి అయి ఆల్రెడీ ఎక్కడో హిమాలయాల్లో భజన ఆల్రెడీ ధ్యానం చేసుకుంటూ కూర్చుంటాడు. ఇక్కడ ఎందుకు ఉంటాడు? మానవ సమాజంలో తిరిగేటటువంటి వాళ్ళు, బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళు, రాజకీయం చేసేటటువంటి వాళ్ళు, తన కళను బయటికి తీసుకొచ్చుకునేటటువంటి వాళ్ళంతా కూడా చిన్నదో పెద్దదో తప్పు చేయవలసిందే. ఆ తప్పులు చెయ్యకపోతే నువ్వు ముందుకోలేవు. నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళు ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. అంత ఎదుగుదల ఉండదు, అంత స్పీడ్గా ఎదిగేటటువంటి పరిస్థితి ఉండదు. ఉంటుంది అన్నీ, క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది, ప్రాంతం ఫీలింగ్ ఉంటుంది, డబ్బుల ఫీలింగ్ ఉంటుంది. మనిషి నాకు లొంగుతాడా, లేకుంటే నాకు కాళ్ళకు దండం పెడతాడా, నన్ను గౌరవిస్తాడా అనేటటువంటి ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ అంటాడు మమ్మల్ని దూరం పెట్టిందే అందుకోసం, మేము కాళ్ళకు దండం పెట్టలేదు, మేము పొగడలేదు, దూరం పెట్టిండు, పోతే పోను అనుకున్నాం మేము. ఎందుకంటే ఆల్రెడీ మాకేం అవసరం లేదు అనేటటువంటి భావనలో ఉంటాం కాబట్టి మేము పట్టించుకోం. నేను ఫైట్ చేస్తున్నానంటే దేనికోసం ఫైట్ చేస్తున్నా? కేవలము ఒక 500 మంది కళాకారుల కన్నా అవకాశం ఇవ్వండి, ఉద్యమ కళాకారులకు, అది కూడా పనికి మాలినోళ్ళుగా వేస్ట్ కాదు కాదు, ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళకే అవకాశం ఇవ్వమని చెప్పేసి కొట్లాడుతున్నాం. వీళ్ళ కోసం కాదు, వీళ్ళు దుర్మార్గులు.
అలాంటి పరిస్థితులల్లో నీ ఎలా ఇటు సినిమా ఇండస్ట్రీ అటు రాజకీయము ఇంకా పొల్యూట్ అవ్వుకుంటూ మనుషులని డ్యామేజ్ చేసుకుంటూ ఒక కళ, మంచి కళ ఉన్నటువంటి కళాకారులను డ్యామేజ్ చేసుకుంటా ఒక అమ్మాయిని ఎరేసి లేకుంటే ఆ అమ్మాయిని ఎవడైనా పంపించిండే నాకు డౌట్. సృష్టి అనేటువంటి అమ్మాయిని ఆయన దగ్గరకు పోయి టోటల్గా ఆయనను డ్యామేజ్ చేద్దాం, ఒక 10 ఏళ్ళు నువ్వు జర్నీ చేయని చెప్పిండా ఎవడన్నా? చెప్పింటాడా మరి? అంటే దారుణమైనటువంటి పరిస్థితి అలా సినిమా ఇండస్ట్రీలో జరుగుతూ ఉన్నటువంటి మాట వాస్తవం. ఇలాంటిది జరగకుండా చూడవలసినటువంటి బాధ్యత రాజకీయ నాయకులు ఉంది. కానీ ఆ రాజకీయ నాయకులే పొల్యూట్ అయినప్పుడు ఖచ్చితంగా అన్ని రంగాలు పొల్యూట్ అవుతాయి. మనం దాన్ని ఏమీ చేయలేం. ప్రజల లోపలనే మార్పు రావాలి, ప్రజల లోపలనే పరిష్కారం కావాలి. ఈ చట్టాలు కూడా ఏం చేయి, ఈ చట్టాలు కూడా ఘోరమైనటువంటి చట్టాలు తయారైపోయినాయి. డబ్బులున్నటువంటి వాళ్లకు చుట్టాలైనవి చట్టాలు. ఒకరికి ఒక రకమైనటువంటి న్యాయం, ఇంకొకరికి ఇంకొక రకమైనటువంటి న్యాయం జరుగుతున్నటువంటి తరుణంలో ఇలా మానవ సమాజం ఇలా బతుకుతూ ఉంది. కాబట్టి జానీ మాస్టర్కు అన్యాయం జరగొద్దని చెప్పేసి కోరుకుంటున్నటువంటి వాళ్ళల్లో నేనొక్కరిని. ఎందుకంటే మంచి మంచి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తిని అనవసరంగా చేస్తున్నారేమో అనిపిస్తూ ఉంది. నిజంగా దోషి అయితే ఖచ్చితంగా ఆయనకు శిక్ష పడవలసిందే. ఆయనకే కాదు, అనేక మంది ఉన్నారు, వాళ్ళను కూడా వెలికి తీసి శిక్ష వేయవలసిందే. మీరందరూ మాట్లాడవలసిందే. అటువైపు మీరందరూ ఉండాలి, న్యాయం వైపు ఉండాలని చెప్పేసి కోరుతూ మా VKR TV నిరంతరంగా మీకోసమే నేను, నా కోసమే మీరు. ఖచ్చితంగా నిరంతరంగా VKR voice మీకోసం పనిచేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా తప్పు తప్పునే అంటది, ఒప్పు ఒప్పునే అంటది. ఎంతటి వాణ్ణైనా నిలదీస్తుంది, ఎంతటి వాణ్ణి అయినా ప్రశ్నిస్తుంది, ప్రజలకు తెలియజేస్తుంది. Thank you, thank you very much. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం నేను మంచి వీడియోలు మీకు అందిస్తూ ఉన్నా. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయకపోతే 100% మీరు ఇప్పుడే వీడియో చూడగానే వెంటనే మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, నా మాటలు 10 మందికి అందే విధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. దయచేసి వాస్తవంగా కామెంట్ చేయండి, అబద్ధపు కామెంట్లు మాత్రం చేయకండి. నేను పవన్ కళ్యాణ్ వైపు మాట్లాడినని చెప్పేసి అల్లు అర్జున్ ఫ్యాన్స్ బ్యాడ్ కామెంట్లు పెట్టడము, నేను చంద్రబాబు నాయుడు వైపు మాట్లాడినానని జగన్ అభిమానులంతా జగన్ నాకు బ్యాడ్ కామెంట్లు పెట్టడము, ఇటు రేవంత్ రెడ్డి వైపు మాట్లాడుతున్నానని కేసీఆర్ మనుషులంతా బ్యాడ్ కామెంట్ పెట్టడము, కేసీఆర్ వైపు మాట్లాడుతున్నానని రేవంత్ రెడ్డి వాళ్ళు బ్యాచ్ ఆల్రెడీ బ్యాడ్ కామెంట్ పెట్టడం అనేది మర్చిపోండి. నిజము ఎంత, అబద్ధం ఎంత అనేటటువంటిది మాత్రమే మీరు పసిగట్టాలా, కామెంట్ పెట్టాలా. Thank you. జై తెలంగాణ.